Hi hello welcome to Kavya story world. Aashiqui episode 53. Charan పల్లవిని ఇంటికి తీసుకుని వచ్చాక పల్లవి తన రూమ్లోకి వెళ్ళి మల్లెలతో గులాబీలతో డెకరేట్ చేసి ఉన్న తన రూమ్ని చూసి ఆశ్చర్యపోయి కళ్ళు నులుముకుని చూసి, ఏంటిది కళా నిజమా అని అనుకుని తనని తను గిల్లుకోబోతుండగా చరణ్ పల్లవి నడుం గిల్లి, ఇది కల కాదు నిజమే, త్వరగా ఫ్రెష్ అవు, నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళిపోయాడు చరణ్. పల్లవి ఆనందం ఆశ్చర్యం కలగలిపి వస్తున్న కన్నీటితోనే వేడి నీటితో స్నానం చేసి చరణ్ అక్కడ పెట్టిన టేబుల్ మీద ఉన్న చీరను కట్టుకొని తనని తను అద్దంలో చూసుకుంటూ ఉండగా చరణ్ వచ్చి పల్లవి భుజాలు పట్టుకుని పల్లవిని తన వైపుకి తిప్పుకొని తన మోకాళ్లపై నిలబడి, నా పరిచయం నీ పెదవులకు నవ్వుని మాయం చేసింది, కన్నీటిని పరిచయం చేసింది, మనసుకి గాయం చేసింది. అయినా కూడా నా చిరునామాను నీ గుండెల్లోనే కొలువుంచుకొని సంద్రాన్ని నింపుకున్న నీకు ఎలా చెప్పను, ఏమని మన్నించమనను. కాలం గడిచే కొద్దీ కొందరిని మర్చిపోతాం, కొందరితో గడిపితే కాలాన్నే మర్చిపోతాం. నీతో కాలం గడిచే కొద్దీ నేను హాసినిని మర్చిపోతూనే నిన్ను నా ఆలోచనల్లో బంధించిన గుర్తించలేని ఈ మూర్ఖుడిని మన్నిస్తావా అని తన పశ్చాత్తాపానికి సాక్ష్యంగా కళ్ళల్లో చేరిన నీటికి బుగ్గలని దారి చూపించి, ఈ మూర్ఖుడిని మన్నించి ఇంకొక అవకాశం ఇవ్వవా అని అడిగాడు చరణ్. చరణ్ మాటలకి పల్లవికి నోట మాట రాక తను కూడా చరణ్కి ఎదురుగా కూర్చుని చరణ్ మోముని ఆనందంతో కూడిన కన్నీళ్లను వదులుతూ, నిన్ను నీ ప్రేమను మరిచే మనసు కాదు నాది, మర్చిపోయే జ్ఞాపకానివి కాదు నువ్వు, కంటికి దూరంగా ఉండొచ్చేమో కానీ మనసుకి కాదురా బంగారం అని అంది పల్లవి. చరణ్ పల్లవిని పైకి లేపి వెనక్కి తిప్పి తన జడలో మల్లెలను పెడుతూ, నిన్ను ఇన్ని సంవత్సరాలు బాధ పెట్టిన నేరానికి నీ కౌగిలి కారాగారంలో నన్ను బంధించే శిక్షను వేస్తావా అని అడిగాడు చిలిపిగా. పల్లవి ఆనంద బాష్పాలతో చరణ్ మోముపై ముద్దుల వర్షం కురిపించి, ఈ కారాగారంలో జీవిత ఖైదీవి నువ్వు అని అంటూ చరణ్ని గట్టిగా కౌగిలించుకుంది. కౌగిలి కారాగారంలో బందీలు అయిన ప్రణయపు పరువాలు హృదయపు తెరలు తెరుచుకుని కలసిన తనువులు మధురం. చీకటి చెదిరింది. సూర్యుని కిలకిలా రావాలతో ముంగిలి ముగ్గు కోసమే వేచింది. వేచి ఉన్న లోగిలిలో ముగ్గు పెట్టి లోపలికి వస్తున్న పల్లవిని చూసి, అలారం ఆపేశాను కదా, ఎప్పుడు లేచావు బంగారం అని అడుగుతూ పల్లవి వెనుకే కిచెన్లోకి వెళ్ళాడు చరణ్.
నువ్వు అలారాన్నైతే ఆపేశావు కానీ నా అలారం నన్ను లేపింది అని అంది పల్లవి. నీ అలారమా అని అడిగాడు చరణ్ ఆశ్చర్యంగా. హా, నీ గుండెల మీద తలదాచుకున్న నాకు నీ హృదయపు సవ్వడి మధురమైన అలారంలా తట్టి లేపింది నన్ను అని అంది పల్లవి. పల్లవిని దగ్గరికి తీసుకుంటూ, మరి ఆ అలారం చెప్పలేదా ఉదయాన్నే బెడ్ కాఫీ కావాలని అని అంటూ చరణ్ అంటూ ఉండగా పల్లవి చరణ్ని తోసేసి వెళ్ళి స్నానం చేయి, గుడికెళ్దాం అని అంది పల్లవి. ఉదయం స్వప్నకి మెలకువ వచ్చేసరికి ప్రణవ్ స్తంభానికి ఆనుకుని ఉంటే స్వప్న ప్రణవ్ ఒడిలో తలను పెట్టుకుని పడుకుని ఉండగా ప్రణవ్ తన చేతిని స్వప్న భుజం పైన వేసి నిద్రపోతున్నాడు. మబ్బుల చాటున దాగి చినుకులు నేలపై జారడానికి తహతహలాడుతుంటే మేఘం గర్జించగా ఒక్కసారిగా ఉలిక్కిపడి స్వప్న పైకి లేవబోతుంటే అంతే ఉలిక్కిపాటుతో స్వప్న కోసం కళ్ళు తెరిచి తలను కిందకు వంచిన ప్రణవ్ స్వప్న చూపులు కొన్ని నిమిషాలు పాటుగా మాట్లాడుకుంటే పెదవులు మౌనవ్రతం పట్టాయి. వాళ్ళ మాటల మౌనానికి చూపుల పలుకులకు అంతరాయాన్ని కలిగిస్తూ మరొకసారి గర్జించింది మేఘం. ఇద్దరు చూపులు తిప్పుకుని స్వప్న పైకి లేవగా ప్రణవ్ కూడా లేచాడు. వర్షం మొదలవ్వకముందే వెళ్ళిపోదాం పదా అని ఇద్దరు బయలుదేరి ఇంటికి వచ్చిన స్వప్న ప్రణవ్కి సుప్రియ, కీర్తి, హాసిని కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పారు. ఇప్పుడు ఎలా ఉంది అని అన్నారు ఇద్దరు. నేను చూడలేదు వదినని, నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. వదిన పడుకుందని డిస్టర్బ్ చెయ్యలేదు. ఇప్పుడు కూడా వదిన ఇంకా లేవలేదు అని అంది కీర్తి. అవునా, సరే అయితే హాసిని లేచే వరకు వెయిట్ చేద్దాంలే అని అన్నాడు ప్రణవ్. హాసినికి మెలకువ వచ్చేసరికి తను ఎప్పట్లా సంతోష్ గుండెల మీద ఉంది. సంతోష్కి మెలకువ వచ్చిన హాసిని నిద్ర పాడవుతుంది అని లేవలేదు. హాసిని లేచి కూర్చుని సంతోష్తో, ఆ ఆమనిని పంపించేసి మామయ్య గారికి ఇంకొక నర్స్ అబ్బాయిని తీసుకుని వద్దామండి అని అంది. సంతోష్ కూడా లేచి కూర్చుంటూ, నా మీద నమ్మకం లేదా హనీ అని అడిగాడు సంతోష్. ఆ ఆమనిని యామిని పంపిందేమో అని అనుమానంగా ఉంది నాకు అని అంది హాసిని. లేదు హనీ, తనను యామిని పంపితే రాలేదు అని అన్నాడు సంతోష్. మరి అని అడిగింది హాసిని. తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నాను హనీ. నువ్వు బెదిరిపోయి బాధపడిపోయి స్ట్రెస్ అవ్వకురా. మన ప్రాబ్లమ్స్ అన్నీ త్వరలోనే తీరుస్తాను బంగారం. నువ్వు ఇలా భయపడి మనకి బిడ్డ వద్దు అంటే అన్నయ్య కోసం ఎదురు చూస్తున్న అమ్మ, బాబాయ్ వాళ్ళందరూ ఏమైపోతారు చెప్పు అని అన్నాడు సంతోష్. హాసిని సంతోష్ గుండెలపై తలవాల్చి, అదంతా నేను ఆలోచించలేదు. నాకు ఇప్పుడున్న మన కుటుంబం ఎప్పుడు నవ్వులతో సంతోషంగా ఉండడం ముఖ్యం అనుకున్నా అంతే అని అంది హాసిని. అలాగే ఉంటాం మనమంతా. నువ్వు అనవసరమైన విషయాలు ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు అని చెప్తూ హాసిని నుదుటిపై ముద్దు పెట్టి, నీరసంగా ఉన్నావని వదిలేస్తున్నా.
అని అన్నాడు సంతోష్ కొంటెగా హాసిని కళ్ళల్లోకి చూస్తూ. హాసిని సిగ్గుపడుతూ అబ్బో ఎంత ఆశో అని అంది. ఈ బ్రహ్మచారికి విముక్తి ఎప్పుడో మరి అన్నాడు సంతోష్ అల్లరిగా. మన సంగతి ఆలోచించుదాం కానీ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంది హాసిని. హనీమూన్కి టికెట్స్ బుక్ చేయమంటావా అని అడిగాడు చిలిపిగా. మిమ్మల్ని ఎప్పుడూ అదే ధ్యాస మీకు. నేను చెప్పాలి అన్నది కీర్తి గురించి అని అంది హాసిని. కీర్తి గురించా అన్నాడు సంతోష్. కీర్తి మా కిషోర్ అన్నయ్యను ప్రేమిస్తోంది. కానీ మా అన్నయ్య తనకన్నా కీర్తి ఎక్కువ స్థాయి అమ్మాయి అని తన ప్రేమను కూడా బయట పెట్టకుండా కీర్తిని బాధ పెడుతూ తను బాధపడుతున్నాడు పాపం అని అంది హాసిని. అవునా? ప్రేమకి స్థాయితో పనేమని చెప్పు. అయినా మీ అన్నయ్యది నీ రక్తమే అనుకుంటా కదా. మీకు ఈఎంఐలు లోన్లు తప్ప మా మనసులు అర్థం అవ్వవు మీకు అని అన్నాడు సంతోష్. హాసిని మూతి ముడుచుకుని సంతోష్ని వదిలి దూరం జరిగి కూర్చుంది. చిలక అలిగిందా? అలక తీరాలంటే ఏం చెయ్యాలట అని అంటూ హాసినికి దగ్గర జరిగాడు సంతోష్. ముందు విష్ణు మావయ్య గారితో అన్నయ్యతో మాట్లాడండి, కీర్తి చాలా బాధపడుతోంది పాపం అని అంటూ సంతోష్ని దూరం జరిపి మంచం దిగి కిందకి వెళ్ళింది హాసిని. సంతోష్ నవ్వుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. హాయ్ హాసిని, ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగాడు స్వప్న, ప్రణయ్, కీర్తి. అంత నీరసం లేదిప్పుడు, బాగుంది అని అంది హాసిని. జాగ్రత్తగా ఉండు హాసిని అని చెప్పాడు ప్రణవ్. సరే ప్రణవ్ అని అంది హాసిని. అప్పుడే పైనుండి వస్తున్న ప్రభగారు స్వప్న ప్రణవ్లను చూసి ఎంతసేపు అయింది మీరు వచ్చి అని అడిగారు. ఇప్పుడే వచ్చామమ్మా మేం అని అంది స్వప్న. అవునా, సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు స్వప్న అని కీర్తితోటి, కీర్తి ప్రణవ్కి కాఫీ కలుపుకొని తీసుకురా అని అన్నారు ప్రభగారు. అయ్యో అవేమీ వద్దా అంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అన్నాడు ప్రణవ్. అయ్యో ఉండు బాబు, కాఫీ తీసుకుని వెళ్దువు గాని అని ప్రభగారు బలవంత పెట్టడంతో అక్కడే ఆగిపోయాడు ప్రణవ్. కీర్తి కాఫీ కలపడానికి వెళ్తుంటే నేను కలుపుతాను, ఎలాగో మీ పెద్దనాన్నకి కషాయం ఒకటి ఇవ్వాలి, దానితో పాటుగా కాఫీ కూడా పెట్టి తీసుకుని వస్తాను అని చెప్పింది ఆమని. సరే అని కీర్తి హాల్లో కూర్చుని ప్రణవ్ హాసినీలతో మాట్లాడుతూ ఉంది. కాఫీ కలుపుతున్న ఆమని మనసులో, ఈ ప్రణవ్ హాసినీతోటే ఉంటే నేను అనుకున్నది చేయడం కష్టం, ముందు ఈ ప్రణవ్కి నెమ్మదిగా ఈ ఫ్యామిలీతోటి ఉన్న రిలేషన్ని తగ్గించాలి అని ఆలోచించి చించగా ఒక ఉపాయం తట్టింది. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా హాయ్ హాసిని, ఎలా ఉన్నావు అంటూ వచ్చాడు యశ్వంత్. హాయ్ యష్, ఏంటి ఇంత పొద్దున్నే వచ్చావు అని అడిగింది హాసిని. నీకోసమే, నీకు బాలేదని సంతోష్ సార్ చెప్తే ఆఫీస్కి మానేసి నీ దగ్గరికి వచ్చాను అని అన్నాడు యశ్వంత్.
పేషెంట్ని చూడ్డానికి వచ్చి ఫ్రూట్స్ ఏమీ తేకుండానే వచ్చావు మరి అని అడుగుతూ వచ్చింది హరిణి. ఎందుకంటే నేను హర్ట్ అయ్యాను. ఈ హాసిని ఇలా సడన్గా దెబ్బ తగిలించుకుని నన్ను చాలా డిసప్పాయింట్ చేసింది అని అన్నాడు యశ్వంత్. హాసినికి దెబ్బ తగిలితే నువ్వెందుకు యశ్వంత్ డిసప్పాయింట్ అవ్వడం అడిగింది కీర్తి. మరి వీళ్ళ షార్ట్ ఫిలిం టీవీ సీరియల్లా సాగుతూనే ఉంది, సాగుతూనే ఉంది. ఆ చరణ్ పల్లవి 2 రోజులు తినేశారు. మొత్తానికి నిన్న వాళ్ళ షూటింగ్ అయితే పూర్తయింది. ఇంకా మిగిలింది ఆ యాక్సిడెంట్ సీన్. అది కూడా అయితే ఒకసారి నేను మొత్తం అన్నీ చూసుకుని ఎడిట్ చేసుకుని మీ ఫిలిం రిలీజ్ అయ్యాక జర్మనీ వెళ్ళిపోతాను తల్లి అని అన్నాడు యశ్వంత్ హాసినితో. ఇంతలో సుప్రియ అత్త కాఫీ ప్లీజ్ అని కళ్ళు నులుముకుంటూ అరుస్తూ బద్ధకంగా వచ్చి సోఫాలో కూర్చుని యశ్వంత్ని చూసి షాక్ అయింది. నైట్ డ్రెస్లో కూడా నా ఏంజల్ ఎంత బాగుందో అని మనసులో అనుకున్నాడు యశ్వంత్. ఒక్క క్షణం సుప్రియ యశ్వంత్ల చూపులు కలుసుకొని మళ్ళీ చూపులు తిప్పేసుకున్నారు ఇద్దరు. హాసిని యశ్వంత్తో, ఏంటి యష్ నిజంగానే జర్మనీ వెళ్ళిపోతావా అని అడిగింది. అవును హాసిని, వెళ్ళిపోతాను. ఎవరి కోసమని ఉండాలి ఇక్కడ అని అన్నాడు యశ్వంత్ సుప్రియ వైపు చూస్తూ. సుప్రియ ఆలోచనలో పడింది. కీర్తిని కాసేపు తీక్షణంగా గమనించిన హరిణి కీర్తి చెవిలో, ఏంటి కీర్తి కళ్ళల్లో ఏదో మెరుపు మెరుస్తోంది, నీ గ్రీకు వీరుడు దారిలోకి వచ్చినట్టేనా అని అడిగింది. ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా? నిన్నే నీతో ఈ విషయం షేర్ చేసుకుందామని ఆనందంతో ఇంటికొచ్చాను. వదినకి బాగోకపోవడంతో నా మూడ్ కూడా డల్ అయిపోయి నీతో కూడా ఏం చెప్పలేదు హరిణి. కాసేపు నాక మాట్లాడుకుందాం మనం అని అంది కీర్తి హరిణికి మాత్రమే వినిపించేలా. ఇంతలో కాఫీలు కలుపుకుని అందరికీ ఇచ్చేసి లోపల ట్రే పెట్టేసిన తర్వాత ప్రభగారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీతో ఒక విషయం మాట్లాడాలి, మాట్లాడవచ్చా? మీ ఫ్యామిలీకి సంబంధించింది. నిజానికి నేను ఇలా మాట్లాడకూడదు, కానీ మీరందరూ చాలా మంచి మనుషులు, అందుకే చెప్పాలనిపించింది, చెప్తున్నా, ఏమీ అనుకోకండి అని చెప్పడం మొదలుపెట్టింది ఆమెని. రాత్రి మీ అమ్మాయి స్వప్న అలాగే మీ కోడలి ఫ్రెండ్ ఆ అబ్బాయి ఇద్దరూ ఉన్నది గుడిలోనే అయినా ఈ విషయం నలుగురికి తెలిస్తే మీ అమ్మాయినే వేరుగా అనుకుంటారు కదా. అదీ కాక ఈ రోజుల్లో ఆడపిల్లలకి రక్షణ అనేది చాలా తక్కువ అయిపోయింది. అలాంటిది తెలియని వ్యక్తితోటి కొత్తగా వ్యాపారం అంటే జీవితం కన్నా ఇది ముఖ్యం కాదు కదండి. అతను మీ కోడలికి తెలిసిన వ్యక్తి అయి ఉండొచ్చు. కొన్ని సంవత్సరాల పాటు విదేశాల్లో ఉన్న వ్యక్తి కదా, ఏం అలవాట్లు ఉన్నాయో ఏమిటో తెలియదు కదా. అందుకని తెలియని వ్యక్తిని ఇంటికి దూరంగా ఉంచితే మంచిది అని అనిపించింది నాకు. నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను మన్నించండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆమెని.
ఆమని మాటలు విన్నాక ప్రభగారు ఆలోచనలో పడ్డారు. హాసిని, కీర్తి, సంతోష్ మాట్లాడుకుంటూ ఉండగా సంతోష్ కూడా ఫ్రెష్ అయి కిందకి వస్తున్నాడు. కిందకి వస్తున్న సంతోష్, సంతోష్ నీతో ఒక విషయం మాట్లాడాలి, హాసినిని కూడా ఒకసారి లోపలికి రమ్మను అని అన్నారు. ఆ మాట విన్న ఆమని, ఎస్ నా ప్లాన్ వర్కౌట్ అయ్యింది అని మనసులో అనుకుంది. సరే అమ్మా, నువ్వు పైకి పద, నేను హాసినిని పిలుచుకుని వస్తాను అని అన్నాడు. సంతోష్ హాల్లోకి వెళ్ళి, హాయ్ యశ్వంత్, ఏంటి ఆఫీస్కి వెళ్లకుండా ఇప్పుడే వచ్చేసావు అని అన్నాడు. మీరు హాసినికి దెబ్బ తగిలింది అన్నారు కదా, చూద్దామని వచ్చాను అని అన్నాడు యశ్వంత్. అవునా, సరే ఒక 5 మినిట్స్ హాసిని, నీతో మాట్లాడాలి, ఒకసారి రా పైకి అని అన్నాడు సంతోష్. ఇప్పుడే వస్తాను అని సంతోష్ వెనకాల వెళ్ళింది హాసిని. ఏమైందండి, ఎందుకు పిలిచారు అని అడిగింది హాసిని. అమ్మ మనతో ఏదో మాట్లాడాలి అంటోంది హాసిని, అందుకే పిలిచాను అని అన్నాడు హాసినితో. ఇద్దరూ పైకి వెళ్ళగానే ప్రభగారు సంతోష్తో, నాన్న సంతోష్, స్వప్నని ప్రణవ్తోటి కలిపి బిజినెస్ చేయమని చెప్పాం కదా, ఒక ఆడపిల్ల వేరే ఎవరో తెలియని వ్యక్తితో బిజినెస్ పార్ట్నర్షిప్ అంటే తరువాత మనం స్వప్నకి సంబంధాలు చూసినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా నాన్న అని అన్నారు ప్రభగారు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ అప్డేట్. కొన్ని చోట్ల ప్రణవ్ ప్లేస్లో కూడా సంతోష్ అని టైప్ అయింది. సో ఈ ఎపిసోడ్కి కొంచెం ఎక్స్క్యూజ్ చేసేయండి. మరి ఆమనిని యామినీనే పంపిందా, లేకపోతే సంతోష్ శత్రువులు ఎవరైనా పంపారా, హాసినిని చంపాలనుకున్న వాళ్ళు పంపారా, ఎవరు పంపారో మీరు గెస్ చేసేయండి. అలాగే అసలు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. See you, bye. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel.